తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మంచిది. సమయంలో మనము క్రిస్మస్ వర్తమానాల్లో భాగముగా క్రిస్మస్ ఆరాధన చేయవచ్చా చేయకూడదా అనే అంశాన్ని బట్టి క్లుప్త వివరణ ఈరోజు మనం ఆలోచించడానికైతే ప్రయత్నించేద్దామండి. సో ఇప్పుడు లోకంలో లేక క్రైస్తవులలో ఈ నానుడి లేకపోతే ఈ యొక్క గందరగోళం నెలకొని ఉన్నది. ఏమని అంటే క్రిస్మస్ ఆరాధన చేయవచ్చా చేయకూడదా అనేది నెలకొని ఉన్నది ఉన్నది అంటున్నామంటే, ఎందుకంటున్నామంటే కొందరు దేవుని పిల్లలైనటువంటి వారే క్రైస్తవులే, కొందరు క్రిస్మస్ ఆరాధన చేయవచ్చు అని ఒక వర్గపు ప్రజలంటే, మరి రెండవ వర్గపు ప్రజలు ఏమంటున్నారంటే క్రిస్మస్ ఆరాధన చేయకూడదు అని అంటున్నారు. సో కొందరు చేయవచ్చు, కొందరు చేయకూడదు అంటున్నారు. ఒకే దైవ గ్రంథానికి కలిగినటువంటి దైవజనులైన లేక క్రైస్తవులు. సో ఎందుకు మరి ఒకే విధానంలో ఉన్నటువంటి వారమైన మనము చేయొచ్చు చేయకూడదు అనేటువంటి ఆ వాదనల మధ్య ఎంతో గందరగోళం నెలకొని ఎవరికి వారు యమునా తీరినట్లుగా క్రైస్తవులైనటువంటి వారు ఐక్యతతో ప్రేమతో దేవుని స్తుతించి ఆరాధించాలి అని దేవుని లేఖనానికి త్రిలోదకాలు ఇస్తున్నట్లుగా ఒక అవగాహన లేకుండా వెళ్ళిపోతున్నట్లుగా మరి ఆ విధానం మనకు కనబడుతుంది. సో దీనిని బట్టి మనం ఆలోచించవలసింది ఏంటంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పుడు చేయొద్దన్నట్టున్న వద్దు అంటున్నటువంటి వారు చేస్తున్నటువంటి వారి మీద నెపం మోపుతున్నారు. చేస్తున్నటువంటి వారు చేయనటువంటి వారి మీద నెపం మోపుతూ మొత్తం మీద గందరగోళ పరిస్థితిలో ఉంటున్నారు. లేదా ఎవరో విధానానికి వాళ్ళు పోతారు మనకెందుకులే అనుకొని సర్దుకుంటున్నట్లుగా కొన్ని మనకు కనబడుతున్నాయి. సో మనం మాట్లాడుతున్నది ఏంటంటే, ఇంతకీ ఇవి విరువు వాదన వలన విరువురు వాదన వలన ఇప్పుడు వింటున్నటువంటి విశ్వాసులు లేకపోతే కొత్తగా వస్తున్నటువంటి క్రైస్తవులుగా దేవుని సంధి మన దేవు క్రీస్తుని తెలుసుకొని మారాలనుకున్నటువంటి వారికి ఈ విషయము ప్రశ్నార్థకంగా మిగిలిపోతుంది. దేవుని స్తుతించే వైపు వెళ్ళాలా, ఆ క్రిస్మస్ ఆరాధన చేసే వైపు వెళ్ళాలా, క్రిస్మస్ ఆరాధన చేయకుండా ఉండేటువంటి ప్రజల వైపు వెళ్ళాలా? చాలా పర్యాలు హైందవ సోదరులు ఎటువైపు వెళ్ళాలో అనని మరి గందరగోళంలో పడుతూ పడుతూ ఇక వాళ్ళకే క్లారిటీ లేనప్పుడు మనకెందుకు అనుకొని సర్దుకుంటూ వారి విధానంలో వాళ్ళు వెళ్ళిపోతుంటున్నారు అనేక మంది. దానికి కారణం ఈ వాదోపతలు ఆడుకుంటున్నటువంటి మనము కదా, ఇటు వాదోపలు ఆడుకుంటున్నటువంటి వారు కారకులు కారా అనే సంగతి కొద్దిగా ఆలోచించడం ప్రయత్నించేద్దాం. ఇప్పుడు చేయకూడదు అనేటువంటి వారి వాదన ఎలా ఉంటుందంటే, చేయకూడదు అనేటటువంటి వారు ఎందుకు చేయకూడదు అంటున్నారంటే బాగా గమనించండి. ఏమండి, సంఘం ఏర్పడింది, లేకపోతే క్రీస్తు ప్రభు పుట్టారు, క్రీస్తు ప్రభు పుట్టిన కాడి నుండి పునః ప్రకటన గ్రంథం వరకు కూడా ఏమండి ఎవరైనా ఆ క్రిస్మస్ ఆరాధన చేశారా? చేయలేదుగా, మరి మీరెందుకు చేస్తున్నారు, ఇది తప్పు అంటారు. వారి వాదన అలా ఉంది. సో రెండో వారు వాదన చేస్తున్నటువంటి వారు దానికి కౌంటర్గా ఏమంటారంటే, ఏమండి మీరు అక్కడ సిచ్యువేషన్ అయితే చెప్తున్నారు, దైవ గ్రంథంలో పోనీ అక్కడ నుండి మా మత్తయి సువార్త ప్రకటన గ్రంథం వరకు కూడా క్రిస్మస్ ఆరాధన చేయకూడదు అని స్పెసిఫిక్ ఎక్కడ రాస్తుందా ఏంటండి అని అంటూ ఇరువురి మధ్య వాదోపాదాలు పెరిగిపోతున్నాయి. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, అలా ప్రాక్టికల్గా చేయలేదని ఒకరు, అలా వ్రాసి లేదు కదా చేస్తున్నామని మరొకరు, ఈ రెండింటి మధ్యన ప్రియమైన దేవుని పిల్లలారా చాలా పర్యాలు మన ద్వారానే దేవుని నామ దూషణ పాలవుతుంది అని పౌలు గారు రోమపత్రిక రెండో అధ్యాయం చెప్పిన మాటకి కరెక్టేమో అనిపిస్తుంది. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ అసలు క్రిస్మస్ అంటే ఏంటి అని ఒక మాటగా కానీ ఆలోచించేస్తే దానిని బట్టి ఒకటి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను ఈ రోజుకి. తదుపరి దేవుడు చిత్తమైతే అసలు ఎందుకు చేయాలి, చేయకూడదనే వివరణ మరి పూర్తిగా ఇవ్వటానికి నేను ఇష్టపడతానండి. సో క్రిస్మస్ అని అనగానే క్రిస్టోస్ అనే గ్రీక్ పదం నుండి క్రీస్తు అని అర్థము ఆ పదానికి. మాస్ అని అనగా లాటిన్ పదం అంటే అది. ఆ లాటిన్ పదానికి ఆరాధన అని అర్థం. అంటే క్రీస్తుని ఆరాధించుట లేకపోతే దేవునిని స్తుతించి ఆరాధించుట అనని క్రిస్మస్కి అర్థం ఇదండి. ఏమండి? సో సందర్భం ఏదైనా, పరిస్థితి ఏదైనా ఏమండి ఆరాధించటం తప్ప ఏమండి ఇంకోటి. మరి క్రిస్మస్ అని అనగానే అసలు పండుగే కాదు, ఒక రకంగా చెప్పాలంటే దేవుణ్ణి ఆరాధించటం. సో ఆయన పుట్టాడు గనుక పుట్టిన దాఖలాలు ఉన్నాయా లేవా గ్రంథంలో? పుట్టిన సందర్భం ఉంది, ఎందుకు పుట్టాడో మనకు కనబడుతుంది. ఏమండి ఆ అందుకే పుట్టి ఆయన చేయవలసినటువంటి కార్యక్రమం చేసి ఆ కల్వరిశిలో తన ప్రాణాన్ని అప్పగించి పరలోకం ఆరోహణమైనట్లు మనకు కనబడుతుంది. సో దేవు క్రీస్తుని అంటే దేవు క్రీస్తుని బట్టి దేవుని ఆరాధించటం తప్పేంటి?
తప్పు ఎప్పటికీ కాదు ఒక రకంగా. సో ఎందుకు అంటే ఆరాధించడం వల్ల నష్టమేంటి, సందర్భం ఏదైతేనే కనుక. క్రీస్తు ప్రభు పుట్టాడన్న సంగతి వాస్తవమైనప్పుడు వాస్తవమైనప్పుడు వాస్తవమే కదండి. పుట్టాడా లేదా మనందరం ఒప్పుకోవాలా? దైవ గ్రంథాన్ని బట్టి ఒప్పుకోవాలి. క్రీస్తు పుట్టాడు పుట్టాడు ఎలా? కన్యమరి గర్భాన లూకాసువార్త ఇరవై ఆరు నుంచి చదువుకుంటే మనకు కనబడుతుంది. ఏమండి, మరొక మాటగా చెప్పినట్టయితే ఎక్కడ పుట్టాడంటే మరి లూకాసువార్త రెండవ అధ్యాయము దాని పుట్టి పుట్టిన మా పుట్టిన విషయం మనకు కనబడుతుంది. ఎందుకు పుట్టాడు అంటే మరి సర్వలోకము అంటే ప్రజలందరికీ కల సంతోషకరమైన వార్త క్రీస్తు పుట్టుకతో, అంటే పాపం విమోచింపబడేటటువంటి ఆ ప్రాసెస్ ప్రారంభమైంది. ఆ క్రీస్తు పుట్టుక కారణంగా కాలచక్రం రెండు భాగాలైపోయింది. ఏమంటే క్రీస్తుని ధరిస్తే ఒక పాపి జీవితం రెండు ముక్కలైపోవాలి. ఇలా ఆ ఆట జరుగుతున్నటువంటి పరిస్థితులకి మూలము క్రీస్తు ప్రభు పుట్టుకను బట్టే కదా కాలము లెక్కించబడింది. ఇప్పుడు క్రీస్తు ప్రభు పుట్టాడు అని పుట్టాడని వాక్యం చెప్తుంటే పుట్టినందుకు కానీ చెప్తే నీకు నష్టం ఏంటి? చెప్పకూడదా? చెప్పడం వల్ల నా నష్టం ఏమొస్తుంది? చెప్పొచ్చుగా. చెప్తే పోనీ మా చెప్పినటువంటి వాళ్ళకి నష్టం ఏమొస్తుంది? చెప్పకుండా ఉండటం కారణంగా, ఇప్పుడు పుట్టాడు అనే సంగతి చెప్పకపోవటం కారణంగా ఇప్పుడు నువ్వు పొందిన లాభం ఏంటి? ఉన్నదాన్ని చెప్పాలిగా, వ్రాయబడిన దాన్ని చెప్పడంలో తప్పులేదుగా. వ్రాయబడి చెప్పనంటున్నా అది నీ ఇష్టం, నీ విజ్ఞతకు విడిచిపెట్టి సర్దుకోవాలి తప్పనిసరిగా. ప్రియ దేవుని పిల్లలారా, ఇలా పుట్టినరోజు సందర్భాన్ని మాత్రం తప్పనిసరిగా చెప్పాలి. ఆయన ఎందుకు పుట్టాడో అనేది చెప్పాలి. ఎందుకు అంటే ఆ క్రిస్మస్ ఆరాధన అని అనగానే అనేక మంది ప్రజలు అక్కడ ఏం జరుగుతుందో చూస్తానికి వస్తారు. అసలు ఆ క్రీస్తు ప్రభుని గురించి క్రిస్మస్ ఆరాధన అంటున్నారు, ఎలా చేస్తారో చూడటానికి వస్తారు. అనేక మంది అసలు ఏమి అసలు ఏం చెప్తారు వీళ్ళు విందామని అనేక మంది సోదరులు వస్తారు. అనేక మంది ఆ యంత్ర శబ్దం ద్వారా వినటానికి ఇష్టపడతారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే క్రీస్తు పుట్టుక యొక్క పరమార్థం ఏంటో స్పష్టంగా వాళ్ళకి తెలియపరిస్తే ప్రియమైన వర్లరా, వారు క్రీస్తు దగ్గరకు రావటానికి అదొక ఛానల్, గోల్డెన్ ఛాన్స్గా ఛానల్గా తీసుకుని ఆ క్రీస్తు ప్రభు పుట్టుక యొక్క శ్రేష్టమైనటువంటి ఆ విధానాన్ని, ఎందుకు పుట్టాడు, ఏం చేయటానికి పుట్టాడు, ఆయన పుట్టుక ఏం నేర్పిస్తుంది మనకి, ఆయన పుట్టుక ద్వారా ఏం కలుగుతుంది ఎదురుకెళ్తే జీవితం ద్వారా, ఆయన పుట్టకపోతే లోకానికి మరి ఏ విధంగా నష్టపోతుంది లోకం, ఎటువంటి భయంకర స్థితిలో ఉంది, అట్టి స్థితిని రక్షించడానికి ఆయన పుట్టాడు అని చెప్పేటటువంటి ఒక స్టేజ్ ఆ రోజున ఎందుకు చెప్పకూడదు, అది ఎందుకు మరుగున పడాలి అనే సంగతిని మరి ఆలోచిస్తూ తప్పనిసరిగా పుట్టాడు కనుక ఆయన గురించి తప్పనిసరిగా చెప్పాలి చెప్పాలి. దైవ గ్రంథాలు ఉన్నాయి మాట చెప్తున్నారు కానీ మరో రకం చెప్పట్లేదుగా. సో ఒకవేళ ఎలా చెయ్యాలి, ఎలా చేయకూడదు అనేది రేపు చూద్దాం. నేను చెప్పింది ఒక మాటే, ఆ ఆ క్రీస్తు ప్రభును పుట్టేటటువంటి ఆ వివరణ చెప్పటానికి ఒక సందర్భం వచ్చినప్పుడు మాత్రం ఆయన గురించి స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించేద్దాం. ఆయన వ్యక్తిత్వం, ఆయన పుట్టిన తీరు, ఆయన విధానం అన్నీ కూడా మనం చెప్పాలి. ఆ గ్రంథంలో రాసున్నటువంటి మాటలే చెప్తాం. చెప్పినప్పుడు అంత దీనదశలో పుట్టినటువంటి ఆయన ఎంత గొప్ప వ్యక్తి ఎలా అయ్యాడు, అసలు ఎంతమంది ఫాలోవర్స్ ఎలా అయిపోయారు, ఎవరు పట్టించుకున్న సందర్భంలో ఉన్నటువంటి ఆయనకి ఇన్ని ప్రపంచంలో అత్యధిక శాతం క్రైస్తవులు క్రీస్తును కలిగినటువంటి వారే. కనుక అలా పుట్టి ఇంత త్యాగం చేశాడని పుట్టుకను వివరించకుండా ఆయన చేసిన పనిని వివరిస్తే, ఆయన ఎప్పుడు పుట్టాడండి, ఎక్కడ పుట్టాడంటే అప్పుడైనా చెప్పాలిగా. అదేదో ముందే దాన్ని వివరించుకుంటూ వస్తే ఇది ఇలా పుట్టి ఇలా గొప్ప కార్యాలు చేసి ఇంత ఆయన ఆయన ఇన్ని బ్రతుకులు మార్చాడు అని చెప్పడం తప్పే ఉందండి. కనుక తప్పనిసరిగా సోదరులరా, ఒకరు మీరు ఎలా అన్యతగా భావించుకున్నా చేయకుండా ఆగే కంటే ఏమండి, తప్పనిసరిగా పుట్టాడు, పుట్టడానికి ప్రవచనాలు ఎన్నో అన్నీ ఉన్నాయి. నేను రేపు చెప్తున్న పూర్తి వివరణ ఉన్నాయి, వాటి అన్ని వివరాలు ఉన్నాయి. కనుక ఆ ప్రకారంగా చేసి ఆయన చిత్తానుసారంగా అడవుళ్ళు పెద్ద ఆర్భాటాలు కాకుండా ఆయన పుట్టిన యొక్క ఉద్దేశం ఏంటో, ఆ పరమార్థం ఏంటో అది క్లియర్గా చెప్పేటటువంటి విధానంలో సాగిపోతే ఎంతైనా మంచిదని భావిస్తూ ఆ మాటలు అనేక మంది విని ఆ క్రీస్తును ధరిస్తే లేదా క్రీస్తును కలిగి ఉండటానికి ఇష్టపడితే మీ జీవితంలో ఇటువంటి ఆనందం కలుగుతుంది, ఇటు పాపను విమోచింపబడతారు, మీకు రక్షణ వస్తుంది, మీ బ్రతుకులు నెమ్మది వస్తుంది, భయంకర శిక్షణ మీరు తప్పించబడతారు. ఆ అటు తప్పించబడటానికి ఆయన పుట్టాడు. పుట్టి ఇప్పటికే రెండు వేల ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడైనా సరే నువ్వు ఆయనను అంగీకరిస్తే నీ బ్రతుకులో మేలు, ధన్యత, ఆనందం ఉంటుంది. అది అలా ఆయన పొందుకుంటేనే అదే ఆ వ్యక్తికి నిజమైన క్రిస్మస్ ఆనందము, సంతోషమని మనం ఏం చేయాలి తెలుసా? ఆ సమయంలో ఆ పర్టికులర్ టైం అయిన కనుక ఏర్పాటు చేసుకుంటాం కనుక అప్పుడైనా చెప్పండి. మిగతా సమయంలో ఏం చెప్తావో తెలియదు కానీ ఇప్పుడైనా పర్టికులర్గా ఆయన జన్మ గురించే చెప్పండి. కనుక అలా చెప్పి ఆయన గొప్పతనాన్ని, ఆయన పుట్టుక ద్వారా ఏం జరుగుతుంది, ఏమైంది, ప్రపంచానికి ఎంత మేలు కలిగింది, ఆయన క్రియల ద్వారా ఏ విధంగా మనకు మేలు కలిగింది అని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వివరించుకుంటే ఎంత బాగుంటుంది. చేయటం ఏదేమైనా అది అల్లరితో కూడిన ఆ గందరగోళమై ఉంటే తప్పు అని నేను మా అంగీకరిస్తా. అలా కాకుండా న్యాయసమ్మతంగా ఆ పుట్టిన తీరును పరిశీలన చేసుకుంటూ ఇక్కడ ఉండడానికి అక్కడ ఉండడానికి చక్కటి టాలీ చూసుకుంటూ ఆ చేసే ఆరాధనలు క్రీస్తు మిస్ అవ్వకుండా, ఏమండి వీళ్ళ ఆర్భటాలు గొప్పలకు వెళ్ళిపోకుండా ఆ ఉద్దేశాన్ని పుట్టినరోజు చెప్పటము తప్పేమీ కాదని భావిస్తూ మరి ఈ నా మాటలు ముగిస్తున్నా.